Welcome to Anu Lucky Creations friends. ఇక్కడైతే అన్న ఏం చెప్పిన రేటు ఇవి? రేట్ ఎంత చెప్పినారు?
మేకలా పెద్దవా చిన్నవా?
రేటు కనుక్కోవడానికి వచ్చిన. ఎంత చెప్పిన రేటు?
రేటా? మేకలు అన్నీ వచ్చేసి అన్నీ మొత్తమా?
ఒక్కొక్కటి చెప్తున్నారా లేకుంటే గుండు గుద్ద లెక్క చెప్పినారు? ఎట్లా చెప్పిన రేటు?
ఇప్పుడు రేట్ ఇది వచ్చేసి పదమూడు వేలు.
ఆ, అంటే మేక మేకను బట్టి రేటా?
పదమూడు వేలు మేక. మేక మీద రేటు.
ఓకే. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
ఇరవై మూడు పిల్లలు అవి.
ఇరవై మూడు పిల్లలు ఉన్నాయా? మేక పెద్ద మేకలు నలభై ఉన్నాయి.
పెద్ద మేకలు నలభై అవి.
యా ఊరు మీది?
మరి బొయిలగూడెం
బోయలగూడ.
నెంబర్ కొట్టుకో, నాకు ఫోన్ చేస్తా ఆల్రెడీ.
వ్యాప వ్యాపారమా?
వ్యాపారం కొట్టుకో.
ఫోన్ నెంబర్ రేపు చెప్పు.
Double nine one two zero five eight nine seven four.
Double nine one two zero five eight nine seven four. Okay friends, వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు అంట. బోయలగూడ అంట వీళ్ళది వచ్చేసి ఊరు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇతని దగ్గర ఇంకా కూడా ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం ఒకసారి రేట్లు అనేది ఏమవుతుంది. ఏం చెప్తున్నా రేటు ఇవి? జత జత ఎంత చెప్తున్నా? వచ్చేసి అయితే లేరు. ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి?
ఒకటి నలభై ఒకటి యాభై.
అన్న రేట్ ఏం చెప్తుండ్రు?
మేకలు మొత్తమా? వీడియో కాదు.
రేట్ రేట్ చెప్పు.
పాటు ఏ చెప్పు.
రేట్ రేట్ చెప్పు.
ఇరవై ఆరు వేలు జత.
జత ఇరవై ఆరు వేలా?
పెద్ద మేకలు చూడు, పెద్ద మేకలు పో.
జత ఇరవై ఆరు వేలు అంటే పదమూడు వేలు లెక్క చెప్తుండు ఒక మేక వచ్చేసి.
అన్నాను దిగినాను అన్నాను ఫోటో దిగినానా? అవునులే.
పదహారు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అంటే
ఇరవై ఆరు వేలు జత. ఓ మొత్తం రావాలి చూడు యూట్యూబ్ లో, నా సెల్లులో రావాలా?
కొంచెం సార్ ఏడు ఎనిమిది ఉన్నాయి మా అంతే.
ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే చాలా రద్దీగా ఉంది ఈరోజు మేకల మార్కెట్లో. ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం.
మధ్యాహ్నం అయితే వాళ్ళ వానుకో ఇనుకో అమ్ముతాం కానీ
ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎంత చెప్తుండ్రు?
పదహైదు వేలు చెప్తున్నా, పదహారు వేలు చెప్తుంది.
ఒకటే జోడి కలిసి, జోడి కలిసి పదహారు వేలు.
రెండు
ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై రెండు ఉన్నాయి.
మొత్తం నలభై రెండు. ఎవరన్నా?
మాస్పల్లె,
తుమ్మాస్పల్లి మండలం, వడ్డేపల్లి, జిల్లా గద్వాల జిల్లా.
వడ్డేపల్లి, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల.
వ్యాపారమా?
అవునా?
ఫోన్ నెంబర్ రేపు.
Six three double zero six five four double eight five.
Six three double zero six five four double eight five. ఏం పేరు పేరు?
Anjaneyulu.
Anjaneyulu. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి గద్వాల జిల్లా.
అంట వీళ్ళది వ్యాపారస్తులు అంటే. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయంట మేకలు అయితే. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం రేట్ చెప్తున్నాను. అన్న ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నా?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నా జోడి.
జోడియా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇవే మూడు తక్కువ ముప్పై అయినా
ఒకటి దక్క ముప్పై. ఫ్రెండ్స్ జోడి వచ్చేసి ఎంత అండి జోడి?
జోడి ఇరవై నాలుగు వేలు.
జోడి ఇరవై నాలుగు వేలు. జోడి ఇరవై నాలుగు వేలు చెప్తుంది. ఇవి వ్యాపారమా?
వ్యాపారం మాది ఇక్కడ ప్యాపిలి,
ఎవరు? ప్యాబ్లీ అంటే కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా వీళ్ళ ప్యాబ్లీ మనం
కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం, పెద్ద పుజల గ్రామం.
కర్నూలు జిల్లా వస్తుంది వీళ్ళది ప్యాబ్లీ అంటే. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై నాలుగు అరవై తొమ్మిది పన్నెండు.
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై నాలుగు అరవై తొమ్మిది పన్నెండు. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి ప్యాబ్లీ అంటే కర్నూలు జిల్లా వస్తుంది వీళ్ళది. రేట్ అయితే ఒక రకంగా అయితే చెప్తుండ్రు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయంట వ్యాపారస్తులు వీళ్ళు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అనేది అడుగుదాం. వీళ్ళు లేరు మేకల దగ్గర అయితే. ఇక్కడ మీకు చూపిస్తాను ఎంత ఎంతవరకు రేట్లు ఉన్నాయనేది. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు? బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నా?
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై మూడు వేలు జతనా? సో వచ్చేసి జత ఇరవై మూడు వేలు చెప్తుండే. ఎవరన్నా?
Kurnool.
Kurnool. వ్యాపారమా? ఎప్పుడు ఉంటాయా? ఫోన్ నెంబర్ రేపు
Nine three nine three four six four six one zero one five six five four Suresh.
nine three four six one zero one five six five. ఏం పేరు? Six four. సురేషా? వీళ్ళ పేరు వచ్చేసి సురేష్ అంట వీళ్ళ. కర్నూలు అంట వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి అమ్మకానికి మేకలు అనేటివి. మేకలు అయితే కొద్దిగా నాకు చూడడానికి అయితే కొద్దిగా తక్కువ రేటుకే ఉన్నట్లు అనిపిస్తుంది. రేటు పదమూడు వేలు ఒక మేక వచ్చేసి పదమూడు వేలు అట్లా ఉంది పెబ్బేరు మార్కెట్లో.
వాళ్ళ మేకపోతులు మీ ఊరిలో కొని చూడు.